సార్ ఇక పవన్ కళ్యాణ్ పాత్ర మీకు ఏమనిపించింది మొత్తం ఈ మొత్తం మీద పవన్ కళ్యాణ్ పాత్ర నేను చాలాసార్లు చెప్పాను పవన్ కళ్యాణ్ గారు బాగా జనంలో ఆకర్షణ ఉన్నటువంటి గొప్ప నటుడు ఒక స్టార్ సినిమాల్లో ఉంటే ఈ సూపర్ స్టార్లకి డబ్బులు ఇచ్చి వాళ్ళని పోషిస్తారు గౌరవించుకుంటారు పాపం జనంలోకి వస్తే డబ్బులు ఇచ్చి మనం తెచ్చుకోవాలి నానా కష్టాలు పడాలి తిట్లు తినాలా అవమానాలు భరించాలి కొన్ని సందర్భాల్లో ఓటమి చవి చూడాలి కాబట్టి మనసు పెట్టి ఈ సమాజం బాగుపడాలన్నటువంటి ఆకాంక్షతో ఈ కష్టాలు వచ్చి ఉన్న సంపాదన పక్కన పెట్టి వచ్చారు అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రావాలి నేను పవన్ కళ్యాణ్ గారితో కలిసినప్పుడు చెప్తుంటాను మన ఎన్నికల వ్యవస్థలో రెండు పార్టీలు బలంగా పాతుకుపోయినప్పుడు మూడో పార్టీకి అంత తేలిగ్గా ఆధారం రాదు కాబట్టి దీర్ఘకాల పోరాటంగా భావించాలి ఎవరు నెగ్గారని కాకుండా వ్యవస్థను మార్చినట్లానే కాబట్టి ఆయన పట్టుదలతో పాపం పోటీ చేశారు కష్టపడ్డారు మరి ఆయన నగ్గలేదు రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ పెట్టలేదు మద్దతు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే ఆయనే నగ్గనివ్వలేదు మరి ఆయన అనుచరులు రకానికి ఆయన కూడా పార్టీ మార్చేసినట్టున్నాడు అవన్నీ భరించి వ్యక్తిగత స్వార్థాన్ని కాకుండా కూటమి లేకపోతే మన ఎన్నికల వ్యవస్థలో మన ఓట్లన్నీ ఉలతాయిపోతాయి ఆయన గుర్తించి ఆయన నమ్మిన లక్ష్యం కోసం పోరాడారు ఇప్పటికి కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బాగుపడాలా రాజకీయం మారాలని చెప్పిన ఆలోచనతో ఉన్నారు కాబట్టి దానికి ఒక అవకాశం వచ్చింది దీర్ఘకాల ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా రాజకీయాన్ని మార్చడంలో ప్రజలకి ప్రజాస్వామ్యం అర్థమయ్యి చేయడంలో ఆయన పాత్ర కీలకమైనదిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన వల్ల మంచి జరగాలని మరియు కీర్తి పొందాలని కోరుతున్నాను ఫ్యూచర్లో ఏంటంటే ఆయన సీఎం అంటే వాళ్ళ అభిమానులు ఫ్యూచర్లో అవకాశం అందుకనే ఏ పదవైనా సరే ప్రజలు కోరుకుంటే ఎవరికైనా అర్హత ఉంది కాబట్టి పదవులు పెద్ద ముఖ్యం కాదు అది శాశ్వతం కాదు మనం నిజమైన మార్పును తీసుకురావాలి పదవ ఒక్కటే మనకి లక్ష్యం కావడం పదవుల్లో ఉండి అద్భుతంగా రాణించిన వాళ్ళు ఉన్నారు వాజ్పేయి గారు మరి సొంత బలం పూర్తిగా లేకపోయినా కూడా ఇరవై పార్టీలతో కలిపి ఈ దేశంలో ఎప్పుడు జరిగిన విజయాలు సాధించారు జాతీయ రహదారులు కావచ్చు మొబైల్ ఫోన్లు కావచ్చు మలుగు సదుపాయాల కల్పన కావచ్చు ప్రపంచంలో మన మీద ఆంక్షలు పెట్టినా కూడా ఈ పొక్కలను అనుభవిపోవటం వల్ల అవన్నీ కూడా ఎదుర్కొని ధైర్యంగా చాలా ముందు చూపుతో అందరినీ కలుపుకుపోయి గొప్ప అభివృద్ధిని సాధించారు ఆయన ఆయన ఓడించారు ఆయన ఓడిస్తే ఆయన బాధపడల నేను ఓడిపోవచ్చు మా పార్టీ ఓడిపోయి ఉండొచ్చు ఇది ప్రజాస్వామ్యం విజయం ఈ దేశానికి విజయం అన్నాడు అది అంతే కాబట్టి పదవి శాశ్వతం కాదు అలాగే పదవి లేకుండా దేశాలను మార్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు పదవు నుండి దరిద్రులైన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇడ్ ఐ మీన్ ఒక పదేళ్ల పాటు రాజ్యం చేశాడు వాడు అక్కడ యుగాండలో ఎవడో వాణ్ణి గురించి గొప్పగా చెప్పుకోరు కాబట్టి పదవులు వస్తే తప్పకుండా కానీ అంతకంటే ముఖ్యం మీ పాత్ర సమాజాన్ని మంచి మార్గాన్ని నడిపించడంలో చరిత్రను మలుపు తడంలో తప్పంలో ఏ ఏ పాత్ర ఉందని చెప్పినది అలాంటి పాత్రని ఈ పెద్దలంతా తీసుకుంటారని విశ్వాసం నాకు